జయదేవ స్వామి వారికి, ఆ పక్కన ఉన్న స్వాముల వారి పేర్లు నాకైతే తెలియదు, ఈ మాతాజీకి అందరి పాదపద్మములకు నమస్కరిస్తూ, అట్లాగనే ఈ భక్త మహాశయులందరూ కూడా మీ హృదయంలో ఉన్నటువంటి చైతన్య స్వరూపము అదే బ్రహ్మం అని చెప్పి వేదాలు ఘోషిస్తున్నాయి. ఆ చైతన్య స్వరూపానికి నమస్కరిస్తూ, ఈ నారాయణ గారికి యజ్ఞం చేసేటటువంటి దాత వారికి కూడా నమస్కరిస్తూ, మరి మన జీవితంలో టర్నింగ్ పాయింట్ అంటే మనం ఈ మార్గంలో ప్రవేశించినటువంటి రోజని నా అభిప్రాయం. ఎందుకంటే నేను చాలా 10 రకాల బిజినెస్లు చేశాను. ఎన్ని చేసినప్పటికీ కూడా నాకు మనశ్శాంతి అనేటటువంటిది లేదు. డబ్బులు కూడా సంపాదించా, 50 లక్షలు ఒక నెలలో పోయింది 2003లో. మరి నాతోటి బిజినెస్ చేసినటువంటి వాళ్ళు ఎమ్మెల్యే కూడా చేశారన్నమాట. పోయిన వైసీపీలో పార్టీలో బొల్లా బ్రహ్మనాయుడు అని వినుకొండ ఎమ్మెల్యే చేశాడు, వినుకొండ నియోజకవర్గానికి. కానీ నాకు ఎన్ని వ్యాపారాలు చేసినా ఎంత చేసినా మనశ్శాంతి ఏది? మనశ్శాంతి అంటే ఒక్కసారి స్థిమితంగా కూర్చునేటటువంటి మనసు నిలవదు. కానీ ఇప్పుడు ఎక్కడ ఊరు బయట చెట్టు కింద కూర్చోమన్నా కానీ ఎవరు లేకుండా ఒక్కనైనా నెలల పాటు కూర్చోమన్నా కూర్చుంటా. ఎందువల్ల? ఇట్లాంటి మహాత్ముల యొక్క సేవ చేయబట్టి, వారి పాద పద్మాములకి నమస్కరించబట్టి, వారి స్నేహం చేయబట్టి, వారి అలవాట్లు నాలో జొరబడి నన్ను ఈ స్థితికి తీసుకొచ్చి నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఏమీ లేకపోయినా ఉన్నా మరి కూర్చోగలిగే శక్తి వచ్చింది. అందుకే పెద్దలు చెప్తారు, మనసు నిలిపినేని మాన్యుండు, మనసు నిలిపినేని దేవుడు దిగివచ్చు, దృష్టి నిలపడేని నష్టపడును, దృష్టిలోన సర్వ సృష్టి పుష్టం అవును అని చెప్పి బ్రహ్మంగారు చెప్పాడనమాట. అంటే దృష్టి నిలిపినేని దేవుడు దిగివచ్చు, దృష్టి నిలపడేని నష్టపడును, దృష్టిలోనే సర్వ సృష్టి పృష్టం అవునని చెప్పి అన్నారు. కాబట్టి మనసు ఏకాగ్రత చేసినట్లుగైతే, ఎందుకంటే మనసు ఎప్పుడు చంచలమైనదని చెప్పి పెద్దలు చెబుతున్నారు, మనకు కూడా అర్థమైతేనే ఉన్నది. మరి అర్జునుడు కూడా అడిగాడు అనమాట, అందరికీ తెలిసిన విషయం, మీకు మనం కూడా అందరం చదువుతున్నాం రోజు. 6వ అధ్యాయంలో అర్జునుడు అడుగుతాడు, చంచలం హి మన కృష్ణ ప్రమాది బలవద్రుడం తస్యాక నిగ్రహం మన్యో వాయోరివ సుదుష్కరం అన్నాడు. కాబట్టి ఈ మనసు చంచలమైనదే, కానీ దానికి గనక ఏది వైరాగ్యాన్ని పరిచయం చేస్తే, అంటే ఎప్పటికప్పుడు చావు అనేటటువంటిది ఉన్నదిగా ప్రతి ఒక్కరికి. చావు లేనటువంటి వారు ఎవరైనా చెయ్యొద్దండి.
పుట్టిన ప్రతి మనిషి చనిపోవాల్సిందే కదా. చనిపోయే లోపల మనము ఎవరైతే ఈ బ్రహ్మ విద్యని పెద్దల ద్వారా నేర్చుకొని దాంట్లో ప్రవేశించి మనసుని ఏకాగ్రత చేస్తారో వాళ్ళ జన్మే ధన్యము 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 అని చెప్పి, ఒట్టి మాట చేత వైష్ణవుండు కాబోడు, బూదిపోయే శైవ నేతగాడు, మనసు గట్టినేని మాన్యుండు ధన్యుండవునని చెప్పి బ్రహ్మంగారు అన్నారు. అట్లాగనే మనసులో ఉన్నది ఉన్నదంతా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనసు నిలుస్తుందా? మరి నిలవదు. కానీ ఈ విషయాలు అర్థమైతే నిలుస్తుంది. ఈ విషయాలు ఈ పెద్దలు చెప్పింది, గురువులు చెప్పింది, శాస్త్రం చెప్పినటువంటి విషయాలు కనుక అర్థమైతే మనసు నిలుస్తుంది. ఎట్లాగంటే ఒక 3 సంవత్సరాలు స్వామివారు కూడా వచ్చారు. మేము గుంటూరులో గీతా యజ్ఞం చేశాం. గీతా యజ్ఞం చేస్తే ఆ యజ్ఞాన్ని చేసిన రోజు భాగ్యలక్ష్మి గారని ఒక ముగ్గురు ఆమె వాళ్ళ తోటి కోడలు ఒక ముగ్గురు ఉపదేశం చేసుకున్నారు నా దగ్గర. ఉపదేశం చేసుకుంటే తీసుకున్న తర్వాత తీసుకునేటప్పుడు అడిగింది కదా, స్వామి నాన్ వెజ్ తినొచ్చునా అని అడిగింది నన్ను. అమ్మా తినకుండా ఉంటే మంచిది, దాని మీద ప్రేమ ఉండి తినాలని మనసు గుంజుతా ఉండి మానుకోవటం కాకుండా దాని మీద ప్రేమ లేకుండా నువ్వు తినకూడదని అనుకుంటుంటే కొంతకాలానికి ఆ ఆశ అనేటటువంటిది, ఆ కోరిక అనేటటువంటిది పోతుంది. పోయిందాక తిను, పోయినప్పుడు మానుకో. ముందు ఆ మనసు, ఆ భావన మట్టుకు మనసులో పెట్టుకోమన్నా. సరేలే స్వామి అన్నది, వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఒక 7-8 నెలలు గడిచిన తర్వాత ఒక షావుకారుల అమ్మాయి సుజాత గారని ఆమె కొడుకు అమెరికా పోయిండు. ఆమె ఒక బిల్డింగ్ కొనుక్కుంది. కొనుక్కొని నన్ను వాస్తు చూడటానికి పిలిచింది. 5-6 బిల్డింగులు చూసింది, కానీ వాస్తు నచ్చలే నాకు. ఆ రోజు నచ్చింది, ఇది బాగుందమ్మా కొనుక్కోమన్నా. కొనుక్కున్న తర్వాత ఆ గృహప్రవేశానికి నన్ను పిలిచింది. ఈ నా దగ్గర ఉపదేశం చేసుకున్నటువంటి భాగ్యలక్ష్మి గారి ఆ భర్తను కూడా పిలిచింది. వచ్చాడు. అంటే ఆయన నాకు తెలియదు, నేను ఆమెకు తెలియదు, ఆయనకు తెలియదు. ఆ మాట మీద మాట వచ్చి ఆ సుజాత గారు అనేటటువంటి ఆమె, ఈయన పూర్ణయ్య గురువు గారు ఏనే వాస్తు చూసింది అని చెప్పింది ఆయనకి, ఆ భాగ్యలక్ష్మి భర్త గారికి. చెబితే, అయితే అన్నదాన సత్రంలో గీతా యజ్ఞం పెట్టింది మీరేనా అని అడిగాడు. నేనేనన్నా. అయితే మా ఆడవాళ్ళకు ఉపదేశం ఇచ్చింది కూడా మీరేగా అన్నాడు. నేనేనన్నా. ఇప్పుడు మిమ్మల్ని తిట్టాలా కొట్టాలనిపిస్తున్నది అన్నాడు. తిట్టు కొట్టు నాకేం అభ్యంతరం లేదు, కానీ విషయం చెప్పి తిట్టు కొట్టు అన్నా. అంటే అన్నాడు కదా, మీరు ఏమంటా ఉపదేశం ఇచ్చిండ్రో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మా వాళ్ళు అదివరకు వారానికి ఒకసారి 2 సార్లు నాన్ వెజ్ తినేవాడిని, ఇప్పుడు ఇంతవరకు వండారు కదండి అన్నాడు.
అంటే అన్నా కదా, అబ్బా ఎంత అదృష్టవంతుడు అయ్యా అటువంటి భార్య దొరకటం. నువ్వు ఏది వారానికి ఒక్కసారి తిన్నా నెలకి 4 వారాలు వస్తాయి, సంవత్సరానికి 52 వారాలు, 52,000 ఖర్చు అవుతుంది డబ్బు. డబ్బు ఖర్చు అన్నట్టించి ఏది సంవత్సరానికి 52 ప్రాణాలు మిగిలినాయి. సంవత్సరానికి 52 ప్రాణాలు మిగిలితే మరి కనీసం మనిషి 80 సంవత్సరాలు బ్రతికితే 80 50 ఎంతయ్యా, 40,000 ప్రాణాలు మిగిలినాయి, 50 లక్షల డబ్బులు మిగిలి, 10 సంవత్సరాల ఆయుష్ పెరిగింది. ఎంత అదృష్టవంతుడు అయ్యా ఇటువంటి భార్య దొరకడం అనగానే, వామ్మో ఇందులో ఇంతుందా అని చెప్పి ఉంగి కాళ్ళు పట్టుకొని నమస్కారం చేయడం. కాబట్టి మరి ఆ విషయం మరి మన దగ్గరకు రాబట్టే కదా తెలిసింది. మనం కూడా ఈ పెద్దల కాడికి రాబట్టే దయానంద స్వామి ఇక్కడ కనుక ఈ కార్యక్రమం పెట్టకపోతే, మీరు ఈ నారాయణరావు గారు పెట్టమని అడగకపోతే, ఆయన పెట్టకపోతే ఈ విషయాలు తెలియవు కదా. అందుకని ఏదైనా మనం ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకోబోయేంత దాకా ఎన్నో కార్యక్రమాలు చేస్తాం, ఎన్నో సంకల్పాలు చేస్తాం, ఎన్నో సక్సెస్ అయితే అన్ని కొన్ని విఫలమైతే, ఎన్ని సఫలమైనా ఎన్ని విఫలమైనా భావన మంచిగా ఉండాలి, భావన మంచిగా ఉండాలి. ఆ భావన మంచిగా ఎప్పుడైతే ఉంటుందో దానికి తగ్గట్టు పరమాత్మ సదాస్తూ ఉంటాడు. మంచి భావన ఉంటే మంచి కార్యాలే చేస్తాం. మంచి కార్యాలు చేస్తే మనం చేసినటువంటి ఏది లోగడ తెలుసో తెలియక చేసినవన్నీ కూడా ఏది అగ్నిలో ఇందాక సమిధలేస్తే బూడిదగా మారిపోయినట్లుగా మారిపోతాయి. అందుకాబట్టి నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్ స్వయం యోగ సంసిద్ధ కాలేనాత్మని విందతే అని చెప్పి చెప్పారు. కాబట్టి జ్ఞానముతో సమానమైనటువంటిది ప్రపంచంలో ఇంకొకటి లేదు, లేదు, లేదని చెప్తుంది. అట్టిది ఈ పెద్దల సవాసం పడితే మనము మనసుతోటి ఆ మంత్ర జపం చేస్తుంటే ఆ పరమాత్మే నీ అంతఃకరణలో నిలబడి నేను జ్ఞానాన్ని ప్రసాదిస్తాను అన్నాడు. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తా, ఎందుకంటే చెప్పాల్సినటువంటి వాళ్ళు ఉన్నారు, టైం కూడా కాలం అవుతుంది.